హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మృగశిర కార్తి. ఈ రోజున <clears throat> ప్రతి ఒక్కరైతే చేపలైతే తినడానికి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వాతావరణం పూర్తిగా చేంజ్ అవుతుంది కాబట్టి, ఋతుపవనాలు వస్తున్నాయి కాబట్టి, ఈ మృగశిర కార్తి రోజు ప్రతి ఒక్కరూ తరతరాల నుంచి చేపలు తినడానికైతే ఇష్టపడతారు. ఎందుకంటే ఈ చేపలు తినడం వల్ల ఈ వర్షాకాలంలో ఎలాంటి సర్ది, దగ్గు, జలుబు వంటి వ్యాధులు రాకుండా, ఉబ్బసం వంటివి రాకుండా ఉంటాయని నమ్మకం. సో ఈ చేపల్లో ఉండే యాంటీ విటమిన్, యాసిడ్ విటమిన్, యాసిడ్లు, విటమిన్లు D, protein, iron, zinc, iodine వంటి లవణాలు శరీరంలో రోగనిరోధక శక్తిని అయితే పెంచుతాయి. ఈరోజు మృగశిర కార్తి కాబట్టి మీరు కూడా ఏమైనా చేపలు అయితే తీసుకున్నారా లేదా, తింటున్నారా లేదా కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ తింటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే ఇంకా సాళ్ళే కొడుతున్నాను, పత్తి సాళ్ళు. వెళ్ళాలి ఇంకా. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అన్న. అట్లాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.